మున్సిపల్ ఎన్నికల సందర్భంగా యాదగిరిగుట్ట మున్సిపాలిటీకి సంబంధించి ఎన్నికల సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు తరలించే డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. మొత్తం పన్నెండు వార్డులకు గాను నలభై మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. పన్నెండు వార్డులకు ఇరవై నాలుగు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇరవై నాలుగు పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సామాగ్రి పంపిణీ చేసినట్లుగా municipal commissioner M Lingaswamy, election special officer D R D Nagireddy తెలిపారు. సుమారుగా డెబ్బై మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఒక పోలింగ్ స్టేషన్ కు ఒక ప్రొసీడింగ్ ఆఫీసర్, ఒక అసిస్టెంట్ ప్రొసీడింగ్ ఆఫీసర్, ఇద్దరు ఓపీఓలను అలాగే ఇద్దరు పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇరవై రెండు పోలింగ్ కేంద్రాలకు ఇరవై రెండు మంది మున్సిపల్ సిబ్బందిని ఫెసిలిటేటర్లుగా ఏర్పాటు చేసి రెండు రోజులు పోలింగ్ సిబ్బందికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు ఉండేలా చూడటం జరుగుతుందని తెలిపారు.
Route number two. ఓ డెబ్బై ఏమో అయిపోతుంది ఎంత కదా డెబ్బై రూట్ నెంబర్ టూ వెళ్ళాలి అందరు కూడా.
మామ జరుగు.
ఫోన్ చేస్తుందా? రెడీగా ఉన్నాడా? వాళ్ళు ఎండలు నిలబడతారు, ఇబ్బంది పడతారు. కుమార్ మీ ఏడు ఎనిమిది కూడా పోవాలండి. ఒకటే రూట్.
ఆమె హుషారైతుంది ఎట్లయినా రన్నింగ్ రేట్లో ఆమె ముందు పోతుంది.
ఒక్కరు రావాలి. సెవెన్ ఎవరు చేయలేపండి. సెవెన్.
అందరికీ నమస్కారం. ఈరోజు యాదగిరిగుట్ట మున్సిపాలిటీ ఎలక్షన్ సంబంధించి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ని ఎంపీడీఓ ఆఫీస్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు అందరూ ఈరోజు అందరూ పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు మొత్తం అందరూ కలిసి ఇరవై రెండు పోలీస్ స్టేషన్ సంబంధించి ఎంప్లాయీస్ స్టాఫ్ అంతా రావడం జరిగింది. అందరూ వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. వారు ప్రజెంట్ అందరూ లంచ్ చేసుకున్నారు, రెడీగా ఉన్నారు. డిస్ట్రిబ్యూ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు మార్నింగ్ ఎలక్షన్స్ ఆయా పోలీస్ స్టేషన్లో స్టార్ట్ కావడం జరుగుతుంది. ప్రజలందరూ తమకు నచ్చిన వ్యక్తికి ఓటేసి విజయవంతంగా ముగించాల్సిందిగా కోరుతున్నాను.
సార్, ఇది ఒక్కటే ఒక్కటే
గుట్టకు సంబంధించిన యాదగిరిగుట్ట మున్సిపాలిటీకి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ మాత్రం ఇది. ఆలేరు సంబంధించి అది వేరే ఉంటుంది. ఓన్లీ యాదగిరిగుట్ట మున్సిపాలిటీ సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇది.
ఎంతమంది పాల్గొంటారు సార్?
ఎలక్షన్స్ పద్దెనిమిది మంది మనకి ఇక్కడ స్టాఫ్, పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు స్టాఫ్ ఇక్కడ పాల్గొంటున్నారు, ఎలక్షన్లో పాల్గొంటున్నారు.
ఆ ఎలక్షన్లో ఎంత?
ఇంకా ఇరవై రెండు పోలింగ్ స్టేషన్స్ ఇక్కడ మన దగ్గర యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో ఇరవై రెండు పోలింగ్ స్టేషన్స్, పన్నెండు వార్డులకి టెన్త్ వార్డు ఒకటి యునానిమస్ అయింది కాబట్టి దానికి ఏం లేదు. మిగతా ఇరవై రెండు పోలింగ్ స్టేషన్స్కి ఇక్కడే ఎలక్షన్స్ నడుస్తుంది. Timings seven to evening five వరకు.